మణిద్వీప విశిష్టత. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మణిద్వీప విశిష్టతను తెలుసుకుందాం. మణిద్వీపం మణిద్వీపం అని పదే పదే తలిస్తే చాలు దరిద్రము దరిదాపునకు రాదని శాస్త్ర ప్రమాణం. అటువంటి మహాశక్తివంతమైన మణిద్వీప వర్ణన మనసారా చదివినా లేదా గానం చేసినా ఎటువంటి సత్ఫలితాలు వస్తాయో స్వయంగా అనుభవించి తెలుసుకోవాల్సిందే కానీ వర్ణించుటకు 1000 పడగలు గల ఆదిశేషునకు కూడా శక్తి చాలదు. లక్షల లక్షల బ్రహ్మాండములను కనురెప్పపాటులో సృష్టించి లయము చేయగల 32 మహాశక్తులు పరిరక్షణలో ఈ సమస్త విశ్వములో ఉండుట వలన 32 రకాల పూలతో మణిద్వీప వాసినికి అర్చన చేసి పసుపు, కుంకుమ, గంధాక్షతలతో సేవించిన అమోఘమైన శుభాలను పొందుతారు. అంతేగాక కుటుంబ సభ్యులంతా తరతరాల వరకు అష్టసంపదలతో భక్తి, జ్ఞాన, వైరాగ్య, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుతూ యోగులు, సిద్ధులు, జ్ఞానులు, మహాభక్తులింట జన్మలు ధరించి అంత్యకాలమున మణిద్వీప నివాసులై మోక్షధామము చేరుకుందురు.